Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా జరిగిందంతా తెలుసుకున్న అవని అయితే ప్రణతికి నచ్చ చెప్తుంది. చూడు ప్రణతి, ఖచ్చితంగా నిజం తెలిసిన రోజు ఇంట్లో అందరూ కూడా చాలా బాధపడతారు. అలాగే నిన్ను దగ్గరికి తీసుకుంటారు, ఓదార్చుతారు. నేను చెప్పేది విను, నీకు నేనున్నాను అని చెప్పి ఇంకా ప్రణతికి ధైర్యం చెప్పి అవని అయితే ఆఫీస్కి బయలుదేరుతుంది. ఇంకా ఆఫీస్ దగ్గరికి వచ్చాక అక్షయ్ని చూసి అక్షయ్తో మాట్లాడాలి అనుకుంటుంది. కానీ అక్షయ్ తనకి మాట్లాడే అవకాశం ఇవ్వడు కదా, తనతో ఎలా మాట్లాడాలి అని చెప్పి అవని ఆలోచిస్తూ ఇక లోపలికి వెళ్తుంటుంది. ఇంకా అవనికి తెలియని విషయం ఏంటంటే తనని ఫాలో చేస్తున్న పల్లవి ఏంటి బావగారి దగ్గరికి వెళ్ళి నిజం చెప్పేస్తుందా? చెప్పని బావగారి రియాక్షన్ కూడా చూస్తే అర్థమవుతుంది అని చెప్పి ఇక పల్లవి అయితే తన మనసులో అనుకుంటుంది. ఇంతలో అవని లోపలికి వెళ్ళి అక్షయ్ని పిలవడంతో అక్షయ్ ఏంటి ఎందుకొచ్చావు అని ఇక అవని మీద సీరియస్ అవుతూ ఉంటాడు. ఇంకా అవని అయితే చూడండి, మీరు నా మీద అంత కోపాన్ని చూపించక్కర్లేదు, నేను ఏ తప్పు చెయ్యలేదని ఏదో ఒకరోజు మీకు అర్థమవుతుంది అని చెప్పి ఇక అవని తన బ్యాగ్లో నుంచి ఏదో తీయబోతూ ఉంటే అనుకోకుండా వాళ్ళిద్దరూ కలుసున్న ఫోటోని గాలికెగిరి అక్షయ్ దగ్గరికి పోస్తూ వెళ్తుంది. ఇంకా అక్షయ్ ఆ ఫోటో చూసి, ఏంటి నువ్వు నన్ను ఎంతలా ప్రేమిస్తున్నావో నాకు తెలియాలని కొత్త నాటకాల్ని మొదలు పెట్టావా? చూడు, నువ్వు నా మనసులో లేవు, అలాగే నువ్వు ఎన్ని చేసినా సరే నీ మీద నాకు కోపం మాత్రం పోదు, మర్యాదగా మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి అక్షయ్ అయితే అవని మీద విరుచుకుపడతాడు. అవని చూడండి, నేను మీ మనసులో లేకపోయినా సరే మీరు మాత్రం నా మనసులో పదిలంగా ఉంటారు. ఇప్పుడు మీరు ఫోటోని చింపినంత మాత్రాన మనిద్దరి మధ్యలో ఉన్న బంధం తెగిపోదు కదా అని చెప్పి ఇంకా అవని చూడండి, ఈ రోజు నుంచి నేను ఈ ఆఫీస్కి ఫ్లవర్ డెకరేట్గా రావటం లేదు, అది చెప్పడానికే నేను ఇక్కడికి వచ్చాను. ఎందుకంటే నేను వచ్చిన ప్రతిసారి కూడా మీరు ఎంతగా ఇబ్బంది పడుతున్నారో అర్థం చేసుకున్నాను, అందుకే నేను ఆ జాబ్ని కూడా వదిలేస్తున్నాను అని చెప్పి ఇక అవని అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇదంతా గమనించిన పల్లవి తెగ సంబరపడిపోతుంది. ఇక అవనికి ఎదురుగా వెళ్ళి, ఏంటి బావగారు మోహం మీద చీకొట్టారా? ఇంకెప్పుడు నీ మోహం నాకు చూపించద్దు అన్నారా? అలాగే నీకు నాకు మధ్యలో ఎట్లాంటి ప్రేమానుబంధాలు లేవని తెగేసి చెప్పారా అని చెప్పడంతో ఇక అవని అయితే చూడు పల్లవి, ఇప్పుడు నువ్వు గెలిచానని సంబరపడిపోతున్నావు, కానీ ఏదో ఒకరోజు ఒక్కసారిగా కింద పడిపోతావు. అప్పుడు నువ్వు ఎవరడిగినా నీకు చెయ్యి సహాయం కూడా చెయ్యరు అని చెప్పి అవని వెళ్తూ ఉంటే, ఆగక ఎప్పుడో జరిగిన దాని గురించి నేను పెద్దగా ఆలోచించను, ఇప్పుడు జరిగే దాని గురించి మాత్రమే పట్టించుకుంటాను. ఏంటి బావగారిని నీ మాటలతో చేష్టలతో మార్చేసి మళ్ళీ నీ చుట్టూ తిప్పుకోవాలని అనుకుంటున్నావేమో, అది ఎన్నటికీ జరగదు. ఇంటి నుంచి నిన్ను బయటికి గెంటేశాను, అలాగే కుటుంబంలో అందరూ కూడా నిన్ను అసహ్యించుకునేలా చేశాను. ఇక జీవితంలో ఆ ఇంట్లో అడుగు పెట్టకుండా చేశాను. ఇంకా బావగారు నీకు విడాకులిచ్చేలా చేస్తాను. అలాగే నీ కళ్ళ ముందే బావగారికి మరొక అమ్మాయితో పెళ్లి చేస్తాను అని చెప్పి ఇక పల్లవి మాట్లాడుతూ, ఆగు, ఏంటి కొట్టాలనుకుంటున్నావా? చూడు, ఎంతవరకు నీతో కొట్టించుకోవడానికి నువ్వు నా తోటి కోడలివి కాబట్టి ఏమీ అనలేకపోయాను. కానీ ఇందాక బావగారి మాటలు విన్న తర్వాత నీకు నాకు ఎట్లాంటి సంబంధం లేదు. నా ఒంటి మీద దెబ్బ పడిందో అని అనడంతోనే ఒక్కసారిగా అవని అయితే పల్లవిని చెల్ చెల్లుమని రెండు చెంపలు పగల కొడుతుంది. అవని అని గట్టిగా అరవడంతో, ఏంటి ఏంటి గొంతు పెంచుతున్నావు, మర్యాదగా వాయిస్ తగ్గించుకుంటే చాలా బాగుంటుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు? ఆయనకి మరో పెళ్లి చేస్తావా? ఆయన మనసులో నేను లేనంటావా? అది చూద్దాం, నువ్వాయనకి ఎట్లా పెళ్లి చేస్తావో నేను చూస్తాను. ఆయన నోటితో ఆయనే నా మీద ఎంత ప్రేమ ఉందో బయట పెడతారు. అయినా నిన్ను మొదటి నుంచి గమనిస్తూనే ఉన్నాను. నువ్వు ప్రణతి విషయంలో నాకంటే ఒక అడుగు ముందే వేసి చెయ్యవలసినవన్నీ చేస్తున్నావు. ఇదంతా చూస్తుంటే ప్రణతి జీవితం పాడవడానికి నీ హస్తం కూడా ఉందనిపిస్తుంది అని అంటుంటే ఒక్కసారిగా పల్లవి తడబడుతూ, ఏం మాట్లాడుతున్నావు? ప్రణతి జీవితం నాశనం అవడానికి నేనెందుకు కారణమవుతాను? తను ఎవడినో ప్రేమించింది, వాడేమో మోసం చేసి పారిపోయాడు. ఇప్పుడు అది బయటపడితే ఎక్కడ నీ ఆడపడుచు జీవితం నాశనం అవుతుందేమో, ఇంట్లో అందరూ బాధపడతారేమో అని భయపడి ప్రణతితో నీ తమ్ముడు జీవితం గురించి కూడా ఆలోచించకుండా పెళ్ళైనట్టు అబద్ధం చెప్పావు. ఒక విధంగా చెప్పాలంటే నీ అంతట నువ్వే ప్రాబ్లమ్స్లో ఇరుక్కున్నావు, నన్నెందుకు ఇన్వాల్వ్ చేస్తున్నావు అని చెప్పి ఇక పల్లవి అయితే మాట్లాడుతూ ఉంటుంది. పల్లవి మాటలకి అవని అయితే ప్రణతి గురించి అన్నీ తెలుసుకున్నావు. అన్నీ తెలిసి కూడా ప్రణతి గురించి ఇంట్లో అందరి ముందు అలా అబద్ధం చెప్పాలని ఎందుకు అనిపించింది నీకు? నా మీద కోపం, ప్రణతి మీద కాదు కదా. మరి తన జీవితం నాశనమవుతుంటే చూస్తూ ఎట్లా ఉంటున్నావు అని అంటుంటే, చూడు, నేను ఆ కుటుంబంలో అడుగు పెట్టిందే ఆ కుటుంబం మీద కక్ష తీర్చుకోవడానికి. ఆ ఇంట్లో ఇన్ని రోజులు నేను అక్కడే ఉన్నానంటే ఇంట్లో ఇంట్లో ఉన్న అందరినీ విడగొట్టి తరువాత ఆ ఇంటికి, ఆ సామ్రాజ్యానికి నేనే మహారాణిలా ఉండాలని అని చెప్పి ఇంకా పల్లవి మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా అవని అదంతా విన్న తర్వాత, ఛీ, ఇన్ని రోజుల నుంచి నిన్ను శ్రీకర్తో పెళ్లి జరగలేదన్న కోపంతో పగతో ఇవన్నీ చేస్తున్నావని పొరపాటు పడ్డాను. కానీ నువ్వు ఆ కుటుంబం మీద అంతలా పగ పెంచుకున్నావని అస్సలు అనుకోలేదు. నువ్వు మర్చిపోయినట్టున్నావు, నీ కడుపులో పెరుగుతున్న బిడ్డ కూడా అదే కుటుంబానికి సంబంధించిన వ్యక్తి అని చెప్పడంతో, పిచ్చి అవని, నా కుటుంబ నా కడుపులో ఉన్న బిడ్డని నేనెలా చూసుకోవాలో నాకు బాగా తెలుసు. నువ్వేమీ నాకు బుద్ధులు నేర్పక్కర్లేదు. ముందు నీ మరదల జీవితాన్ని ఎట్లా చక్కదిద్దుకోవాలో అది ఆలోచించు. అలాగే నీ భర్త నుంచి విడాకుల కాగితాలు రాకుండా ఆగడానికి ప్రయత్నించు అని అనుకుంటూ అక్కడి నుంచి పల్లవి కారెక్కి వెళ్ళిపోతుంది. ఇక ఇది ఇలా ఉండగా ఇక్కడ చూస్తే రాజేంద్ర అయితే జరిగిందంతా గుర్తు చేసుకుంటాడు. ప్రణతి ఎందుకు అవని గురించి అంత పెద్ద అబద్ధాన్ని మా అందరితో చెప్పింది? అవని అబద్ధం చెప్పమంటే తను కాస్త కూడా ఆలోచించకుండా అలా ఎలా చెప్తుంది? మెడలో తాళి కట్టిన భర్తని భర్తే కాదంటుంది. అసలు తను నన్ను పెళ్ళే చేసుకోలేదు అంటుంది. పైగా తన కడుపులో పెరుగుతున్న బిడ్డకి మరెవరు తండ్రిని చెప్తుంది. ఏ కన్న తల్లైనా తన కడుపులో పెరుగుతున్న బిడ్డకి మరొకరిని తండ్రిని ఎందుకు చేస్తుంది? నిజంగానే ప్రణతి నిజమే చెప్పిందా? మేమి ప్రణతిని అర్థం చేసుకోలేదా అని చెప్పి రాజేంద్ర ఆలోచిస్తుండగా ఇంతలో పార్వతి కాఫీ తీసుకుని రాజేంద్ర దగ్గరికి వస్తుంది. ఏవండి కాఫీ అని చెప్పి రాజేంద్రని పిలుస్తుంటే రాజేంద్ర ఉలుకు పలుకు లేకుండా ఆలోచిస్తూ ఉంటాడు. ఏవండి మిమ్మల్ని అని చెప్పి భుజం మీద తట్టడంతో ఇక రాజేంద్ర ఉలిక్కిపడి చెప్పు పార్వతి అని అడగడంతో, ఏంటండి మీకోసం కాఫీ తీసుకొచ్చి పిలుస్తుంటే పలకటం లేదు, అంత పరధ్యానంగా ఉన్నారు, ఏమైంది అని అడగడంతో దానికి రాజేంద్ర అయితే ఏం లేదు పార్వతి, మన ప్రణతి గురించి ఆలోచిస్తున్నాను అని చెప్పడంతో ఏం ఆలోచిస్తారండి, విన్నారుగా ప్రణతి మాటలు ఎలా ఉన్నాయో. ఆ అవని చెయ్యమందల్లా చేస్తుంది, ఆ అవనికి తోలు బొమ్మగా పనిచేస్తుంది మన ప్రణతి. అసలు ప్రణతి ఇలా అవుతుందని అస్సలు అనుకోలేదు. చివరికి తన కడుపులో పెరుగుతున్న బిడ్డకి కూడా తండ్రిని మార్చేస్తుంది ఆ అవని అని చెప్పి ఇక పార్వతి మాట్లాడుతుంటే పార్వతి మాటలకి రాజేంద్ర, పార్వతి అసలు నువ్వు తల్లివేనా? ఒక కూతురు గురించి ఇలాగైనా మాట్లాడేది? ఒక్కసారి నువ్వెందుకు ఆలోచించలేకపోతున్నావు అని అంటుంటే, ఏంటండి మీరు అలా మాట్లాడుతున్నారు? మళ్ళీ ఆ అవని గురించి నీతి కబుర్లు మాత్రం నాకు చెప్పకండి అని చెప్పి పార్వతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా పార్వతి మాటలకి రాజేంద్ర పార్వతిలో మార్పు రావాలన్నా, అవని ఏ తప్పు చెయ్యలేదని తెలియాలన్నా నిజమేంటో తెలియాలి. నిజంగానే అవని తప్పు చేసి ఉంటే నా కూతురు జీవితం కోసం తన జీవితాన్ని ఎందుకు పలంగా పెడుతుంది? ఇక ప్రణతి తన కడుపులో పెరుగుతున్న బిడ్డకి భరత్కి ఎట్లాంటి సంబంధం లేదని ఎందుకు చెప్పింది? ఒక కన్న తండ్రిని పట్టుకుని తను తండ్రి కాదు అని చెప్తుంది. అసలు ఇదంతా నిజమా లేక ఏమై ఉంటుంది అని చెప్పి రాజేంద్ర అయితే నిదానంగా బయటికి వస్తాడు. ఇక ప్రణతి గది డోర్ ఉన్నట్టుండి ఓపెన్ అయ్యి డోర్ గాలికి వెనక్కెళ్తుంది. ఆ డోర్ వైపు చూసిన రాజేంద్రకి ఏదో గుర్తొస్తుంది. ఇక ప్రణతి ఉన్న గదిలోకైతే వెళ్తాడు. అక్కడే అక్కడే డ్రెస్సింగ్ టేబుల్ మీద ఉన్న ప్రణతి డైరీని చూస్తాడు. గతంలో ప్రణతికి ఏం జరిగినా సరే డైరీలో రాసుకోవడం బాగా అలవాటు. చిన్న విషయాన్ని కూడా తను డైరీలో నోట్ చేస్తుంది. అది గుర్తు చేసుకున్న రాజేంద్ర ఇక ప్రణతి కోసం తను ఒక కొత్త డైరీని తీసుకొచ్చి గిఫ్ట్గా ఇస్తాడు. అది అది గుర్తొచ్చి రాజేంద్ర ప్రణతి డైరీని తీస్తాడు. దాన్ని చదవాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక రాజేంద్ర అయితే నేనేమి తప్పు చేయట్లేదు, ప్రణతి నా కన్న కూతురు, తన జీవితం గురించి తన భవిష్యత్తు గురించి ఆలోచించి ఒక నిర్ణయం తీసుకునే హక్కు అధికారం నాకున్నాయి. ప్రణతి మా దగ్గర ఏమీ నిజాలు దాచిపెట్టిందో, అలాగే అవని తన జీవితాన్ని నిజంగానే నాశనం చేసిందో అంత అంత తెలుస్తుంది అని చెప్పి ఇక రాజేంద్ర అయితే ప్రణతి డైరీని ఓపెన్ చేసి చదువుతూ ఉంటాడు. ఇక ప్రణతి చివరి రోజుల్లో రాసిన డైరీ పేజీలు చూసి రాజేంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక ఆ డైరీని అక్కడికక్కడే పడేసి కుప్పకూలిపోతాడు. ఎందుకంటే ప్రణతి అందులో చాలా క్లుప్తంగా రాస్తుంది, నేను ప్రశాంత్ అనే వ్యక్తిని ప్రేమిస్తున్నాను. ఆ ప్రేమ గురించి ఇంట్లో చెప్దామనుకునే లోపే ఇంట్లో అందరూ నాకు సంబంధం చూశారు. నా సంబంధం గురించి ఇంట్లో అందరూ కూడా చాలా సంతోషిస్తున్నారు. వాళ్ళ మోహంలో ఉన్న ఆనందాన్ని చూసి వాళ్ళకి నిజం చెప్పలేకపోయాను. కానీ బాధలో అవని వదిన గుర్తొచ్చింది. వదినకి నిజం చెప్తే ఖచ్చితంగా ఇంట్లో అందరితో మాట్లాడి ఏదో ఒక సొల్యూషన్ వెతుకుతుంది అని చెప్పి ఇంకా ప్రణతి అయితే తన నిశ్చితార్థం రోజు అవనిని రమ్మన్నట్టుగా ఇంకా వదిన అక్కడికి వచ్చింది. కానీ వదినని అందరూ అవమానించారు. వదిన్ని పిలిచింది నేనే అన్న నిజాన్ని అందరి ముందు చెప్పలేకపోయాను. పైగా నా వల్ల వచ్చిన వదిన ఇంటి కోడలిగా కాకుండా మన ఆరాధ్య టీచర్గా పరిచయం అయింది పెళ్లి వాళ్ళకి. ఆ నిజాన్ని అందరి ముందు చెప్పలేకపోయాను. కనీసం నా బాధని వదినతో కూడా మాట్లాడలేకపోయాను. అనుకోకుండా అందరూ కలిసి వదిన్ని అవమానించి నా వల్ల పంపించేశారు. కానీ వదిన నోరు విప్పి ప్రణతిని నన్ను పిలిచిందన్న నిజాన్ని ఎవ్వరికీ చెప్పలేదు. ఇక వదినకి ఫోన్ చేసి చాలాసార్లు తనతో జరిగింది చెప్పాలని ప్రయత్నించాను. అలాగే నా పెళ్లి గురించి, ఇంట్లో కుటుంబంలో జరుగుతున్న సమస్యల గురించి ప్రశాంత్కి కాల్ చేసి మాట్లాడాను. కానీ ప్రశాంత్ నుంచి ఎట్లాంటి రియాక్షన్ లేదు. పైగా నీకు జరుగుతుంది నిశ్చితార్థమే కదా, పెళ్ళి కాదు కదా, పెళ్లి కల్లా నేను వచ్చి మీ ఇంట్లో వాళ్ళతో మాట్లాడతానని నాకు నచ్చ చెప్పినట్టుగా మాట్లాడాడు. ఆ తర్వాత ప్రశాంత్కి ఎన్నోసార్లు కాల్ చేశాను. పైగా నా కడుపులో పెరుగుతున్న బిడ్డ గురించి చెప్పిన తర్వాత తన ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంది. ఈ నిజాన్ని ఎవరితో చెప్పుకోవాలో అర్థం కాలేదు. ఇక నేను ఒక నిర్ణయానికి వచ్చాను, ఇంటి నుంచి వెళ్ళిపోవాలని అని చెప్పి అక్కడితో ఆ డైరీ ఆగిపోతుంది. అదంతా చూసిన రాజేంద్ర డైరీని కింద పడేసి అక్కడికక్కడే కుప్ప కూలిపోతాడు. ఇక రాజేంద్ర కింద పడిపోవడంతో పక్కన ఉన్న ఫ్లవర్ వాస్ కింద పడిపోతుంది. ఇక వెంటనే శ్రీకర్ అలాగే కమల్ ఇద్దరు కూడా పరిగెత్తుకుంటూ రాజేంద్రని పట్టుకుంటారు. నానా ఏమైంది ఏమైంది అంటుంటే ఇక రాజేంద్ర అయితే శ్రీకర్ని చూసి మంచం మీద తను పాడేసిన డైరీని చూపిస్తాడు. ఇంకా ఆ డైరీని చూసిన శ్రీకర్ దాన్ని పట్టుకుని ఇక రాజేంద్రని ఎత్తుకుని తన గదిలోకి వస్తారు. ఇంకా రాజేంద్రకి ఇవ్వవలసిన ట్యాబ్లెట్స్ని ఇచ్చి, నాన్న మీరు మరీ ఎక్కువగా ఆలోచిస్తున్నారు, చూడండి మీరు ఇలా బాధపడితే ఆ భారం మొత్తం మీ హార్ట్ మీద పడుతుంది. ప్లీజ్ నాన్న, మీ హెల్త్ కూడా బాగాలేదు, మీరు ఎక్కువగా ఆలోచించకండి అని చెప్పి కమల్ అలాగే శ్రీకర్ ఇద్దరు కూడా రాజేంద్రకి నచ్చ చెప్తారు. ఇక రాజేంద్ర అయితే, రే శ్రీకర్, నేను తప్పు చేశానురా, చాలా పెద్ద తప్పు చేశాను. ఎన్ని రోజులు ఒక తండ్రిగా అలాగే ఒక కోడలికి మామగారిలా ఒక హోదాలో ఉన్నాను అనుకున్నాను, కానీ నేను ఇట్లాంటి తప్పు చేస్తానని అస్సలు అనుకోలేదని చెప్పి ఇక రాజేంద్ర ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో పక్క నుంచి కమల్, నానా మీరు ఏ తప్పు చేయలేదు నానా, నిజమేంటో తెలియక మీరు వదిన మీద ఆవేశపడ్డారు అంతే నాన్న, అది తప్పనరు అవును నాన్న అని చెప్పి శ్రీకర్ అలాగే కమల్ రాజేంద్రకి నచ్చ చెప్తూ ఉంటే, లేదు ప్రణతి విషయంలో నేను చాలా పెద్ద తప్పు చేశాను, తను నిజం చెప్పినా సరే నమ్మకుండా తనని అవమానించి ఇంటి నుంచి పంపించేశాను. ఇక ఏ తప్పు చేయని అవని మీద చాలా పెద్ద నింద వేశాను, తనని ఇష్టం వచ్చినట్టు మాట్లాడాను. మీ అమ్మ తనని ఇంటి నుంచి పంపించేస్తుంటే ఒక్క మాట కూడా మాట్లాడలేకపోయాను. తను కోడలిగా నా ఇంట్లో అడుగు పెట్టింది, నన్ను కన్న తండ్రిలా చూసుకుంది. కానీ కానీ నేను ఏమీ చేయలేకపోయాను. ఇవన్నీ నా తప్పులే కదా, నా కూతురు మోసపోయాను నాన్న, చచ్చిపోవాలి అనుకున్నాను, కానీ వదిన నాకు ధైర్యం చెప్పింది, నన్ను బ్రతికించింది అని ఏడుస్తూ చెప్పింది. కానీ నా కూతుర్ని నమ్మలేదు, నేనున్నానని తనకి ధైర్యాన్ని ఇవ్వలేదు. మరి ఇవన్నీ తప్పులే కదా అని చెప్పి రాజేంద్ర మాట్లాడుతూ ఉంటే ఇక కమల్, నాన్న అసలు ఏమైంది, ఎందుకు మీరు ఇలా మాట్లాడుతున్నారు, నాకెందుకో భయంగా ఉంది అని చెప్పి ఇక కమల్ మాట్లాడుతూ ఉంటే, చూడు కమల్ నువ్వేం భయపడకు, చూడు ప్రణతి నిజంగానే భరత్ని పెళ్లి చేసుకోలేదు, తను ప్రేమించింది మరొక వ్యక్తిని, తను ఎక్కడున్నాడో తెలియక తను మోసపోయానని, జీవితాన్ని కోల్పోయానని, ఇక నేను బ్రతకలేనని ప్రణతి ప్రాణాలు తీసుకోవాలనుకుంది. పిచ్చి పిల్ల, తనకి ధైర్యాన్నిచ్చి మేమున్నామని చెప్పకుండా తనని మన సూటిపోటి మాటలతో చాలా బాధ పెట్టాం. రే కమల్, ఇప్పుడే ఇప్పుడే వెళ్ళి ప్రణతిని తీసుకురారా, ప్రణతిని చూడాలి, ప్రణతిని దగ్గరికి తీసుకోవాలి, నేనున్నానని ప్రణతికి ధైర్యాన్ని ఇవ్వాలి అని చెప్పి ఇక రాజేంద్ర మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో పల్లవి వచ్చి, మావయ్య ఏమైంది మీకు ఇలా మాట్లాడుతున్నారు? అదంతా అవని ఆడిన నాటకం, ప్రణతి చెప్పిన దానిలో ఏ మాత్రం కూడా నిజం లేదు. ఆ అవని తన గురించి మీరందరూ తప్పుగా అపార్థం చేసుకుంటారని కావాలని ప్రణతికి ట్రైనింగ్ ఇచ్చి అలా పంపించింది. ప్రణతిని చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, తనెప్పుడూ కూడా ఇట్లాంటి తప్పులు చెయ్యలేదు.
పైగా తను అవనిని ఎక్కువగా నమ్మడం వల్ల తను చేసిందే రైట్ అని చెప్పి తను ఇట్లా చేసింది అని అంటుంటే ఇక రాజేంద్ర తట్టుకోలేక పల్లవి చెంప చల్లు మనిపిస్తాడు. ఇంకొక మాట నా కూతురు గురించి కోడలి గురించి మాట్లాడితే నేనేం చేస్తానో కూడా నాకే తెలీదు. నీ మాటలు నమ్మి నువ్వు చెప్పింది నిజమని నా కూతుర్ని అలాగే నా కోడల్ని అవమానించి ఇంటి నుంచి పంపించేశాం. వాళ్ళు చెప్పిన దానిలో నిజమెంతుందో ఆలోచించలేకపోయాం. ఒకవేళ అది తప్పైనా సరే ఒక తండ్రిగా తనని హక్కును చేర్చుకోవాలి. నీ మాటల వల్ల తన మీద కోపాన్నే చూపించాను అని చెప్పి ఇక రాజేంద్ర పల్లవిని చిరాకు పడతాడు. ఇక కమలైతే అర్థమైందా, ఇంకా ఎక్కువ మాట్లాడావంటే తర్వాత పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి, ముందిక్కడి నుంచి వెళ్ళు అని చెప్పి ఇక కమలైతే పల్లవిని గసురుకుంటాడు. పల్లవి అయితే ఇదేంటి ఇంత కష్టపడి ప్లాన్ చేస్తే ఇలా జరిగింది, ఇప్పుడు మావయ్య నిజంగానే అవనిని ప్రణతిని ఇంటికి తీసుకొస్తారా, అలాగే ప్రణతిని మోసం చేసిన వాణ్ణి వెతికి పట్టుకుంటారా, మళ్ళీ ఆ అవని ఇంట్లో అందరికీ దగ్గరైపోతుందా, లేదు ఇది జరగడానికి వీల్లేదు అని చెప్పి ఇక పల్లవి ఆలోచిస్తూ గబగబా బయటికి వచ్చేస్తుంది. ఇంకా చక్రధర్కి కాల్ చేస్తుంది. డాడ్ ఎక్కడున్నావు డాడ్ అని అంటూ ఉంటే ఇక చక్రధర్ అయితే ఏమైంది బేబీ, ఎందుకంత కంగారు పడుతున్నావు, అసలు ఏం జరిగింది, నేను మీటింగ్లో ఉన్నాను అని చెప్పడంతో ఒక్కసారిగా ఇక పల్లవి అయితే డాడ్ నువ్వు అక్కడ మీటింగ్లో ఉండు, కానీ ఇక్కడ కొంపలంటుకునేలా ఉంది అని అంటుంటే ఏమైంది బేబీ, అసలు ఏం జరిగింది అని అంటూ ఉంటే డాడ్ ఇంట్లో మావయ్యకి నిజం తెలిసిపోయింది, ప్రణతిని మోసం చేసింది ప్రశాంత్ అని అర్థమైపోయింది. కానీ ఆ ప్రశాంత్ ఎవరో వీళ్ళకి తెలీదు కాబట్టి మనం బ్రతికిపోయాం. ఇక ఆ ప్రశాంత్ ఎవరన్నది వీళ్ళకెన్నటికీ తెలియకూడదంటే ఇంకా మనం ఇలా సైలెంట్గా ఉంటే కాదు అని చెప్పడంతో ఇక చక్రధర్ ఓ అయితే అర్థమైంది, చాలా క్లారిటీగా అర్థమైంది. ఆ ప్రశాంత్ని ఇక జీవితంలో ఆ రాజేంద్ర కుటుంబానికి కనిపించకూడదు అంతే కదా అని చెప్తుంటే డాడ్ నువ్వు చెప్పిన చెప్పింది అంత ఈజీ కాదు. ఇప్పుడు మావయ్య గారు అవని ఏ తప్పు చేయలేదని తెలుసుకున్నారు. అలాగే ప్రణతి జీవితం నాశనమైందని ఇంట్లో అందరికీ తెలిసింది. ఇప్పుడు ఆ ప్రశాంత్ని వెతకడానికి కమల్ బావా, శ్రీకర్ బావా, అలాగే అక్షయ్ అందరూ కలిసి తలా వైపు వెతుకుతారు. తర్వాత వాడు కనుక దొరికితే నీతో పాటు నేను కూడా ఇరుక్కుంటాను. ఇదంతా చేసింది నేనే అని తెలిసిపోతుంది. ఇక ఇంతవరకు నా గురించి నిజాలు తెలిసినా సరే బయట చెప్పలేని శ్రీకర్ బాబా ఇక అన్నీ చెప్పుకొస్తాడు. అత్తయ్యని మెట్ల మించి తోసి చంపాలనుకున్నది, అలాగే ప్లాన్ చేసి అవనిని ఇంటి నుంచి బయట గెంటేసింది. ఇంకా పల్లవిని మోసం చేసి పల్లవి అమాయకత్వాన్ని వాడుకుని తనని ప్రశాంత్తో ప్రేమలో దింపి తను ప్రెగ్నెన్సీకి కారణమై అయ్యే వ్యక్తిని మనమే దాచిపెట్టామని ఇవన్నీ ఇవన్నీ బయటకు వచ్చేస్తాయి డాడ్. తరువాత తరువాత నా లైఫ్ ఏమవుతుంది అని చెప్పి ఇక పల్లవి మాట్లాడుతుంటే, బేబీ నువ్వేం భయపడకు, ఇదిగో నేనున్నాను, ఇప్పుడే ఇప్పుడే నేను ప్రశాంత్ని ఇక్కడి నుంచి అదర్ కంట్రీకి పంపించేస్తాను అని చెప్పి చక్రధర్ కాల్ కట్ చేస్తాడు. ఇక పల్లవి వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ పార్వతి కనిపిస్తుంది. ఒక్కసారిగా పార్వతిని చూసిన పల్లవి గజగజ వణుకుతుంది. అత్తయ్య అని అంటుంటే, ఛీ నోర్మయ్, అత్తయ్య అసలు నీ నోటితో నన్ను అత్తయ్య అని పిలుస్తుంటే నాకు ఒళ్ళంతా కంపరంగా ఉంది అని చెప్పి తన చెంప పగల కొడుతుంది. నీ మాటలు నమ్మి దేవత లాంటి నా పెద్ద కోడల్ని ఇంటి నుంచి పంపించేశాను. కష్టాల్లో ఉన్న నా కూతుర్ని జీవితం పాడు చేసుకుని చచ్చిపోవాలనుకున్న నా కన్న కూతుర్ని నీ వల్ల చీదరించుకునేలా చేశావు. తను కష్టమని ఇంటికొస్తే తనని హత్తుకుని దగ్గరికి తీసుకోవాల్సింది పోయి నా సూటిపోటి మాటలతో తనని మరింత బాధ పెట్టేలా చేశావు. నిన్ను నిన్ను చంపేస్తాను అని చెప్పి పార్వతి చాలా ఆవేశంగా ఇక పల్లవి గొంతు పట్టుకుంటుంది. ఇంతలో భానుమతి అలాగే శ్రేయ అక్కడికి వచ్చి, అత్తయ్య ఆగండి అత్తయ్య, ఎందుకు ఆవేశపడుతున్నారు? పార్వతి ఏం చేస్తున్నావు? ఆవేశంలో అవని అనుకుని పల్లవిని ఏం చేస్తున్నావో అర్థమవుతుందా అని అంటుంటే, లేదత్తయ్య నేను ఆవేశంలో లేను, అలాగని అవనని పల్లవిని భ్రమించి ఏం చేయట్లేదు. పల్లవి చేసిన కుట్రలని తెలిస్తే మీరు కూడా నాకంటే ఎక్కువగానే కోప్పడతారు అని చెప్పి అని చెప్పి పార్వతి అయితే జరిగిందంతా చెప్పడంతో ఇక పల్లవి అటు ఇటు చూసి, శ్రేయ నువ్వు చెప్పినవన్నీ చేశాను, కానీ అత్తయ్య గారి దగ్గర నేను దోషినైపోయాను. మాట్లాడు శ్రేయ, నువ్వు చెప్పినట్టే చేశాను కదా అని చెప్పి ఇక శ్రేయాని ముందుకు తీసుకొచ్చి పల్లవి అయితే జరిగిందంతా శ్రేయ చెప్తేనే చేశానని ఇక శ్రేయ మీద నిందలు వేస్తుంది. ఒక్కసారిగా శ్రేయాకి దిమ్మ తిరిగిపోతుంది. అసలు జరిగిందంతా శ్రేయాకి జరిగిన దానికి శ్రేయాకి ఎట్లాంటి సంబంధం లేకపోయినా ఇక శ్రేయాని అడ్డంగా ఇరికిస్తుంది పల్లవి అయితే. రానున్న ఎపిసోడ్స్లో ఇక ప్రశాంత్ని ఎట్లా పట్టుకోబోతున్నారు, అలాగే అవనిని ఎలా తీసుకురాబోతున్నారు, ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా?